ప్రేక్షకులందరికీ నమసుమాంజలి శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये अगजा आननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे ఏ కదంతముపాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు ఆగస్ట్ నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరి పూజలు వాయినాలు ప్రా పేరెంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలుంటే వాళ్ళకి శ్రవణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావణ ఎనిమిది ఆగష్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్టు నెల అంతా అమ్మవారు మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములను వచ్చి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి వృషభ రాశి వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి వృషభరాశికి అధిపతి శుక్రుడు వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే ఉంటే వృషభ లగ్నాత్తు రెండో ఇంట్లో అంటే మిథునంలో శుక్రుడు గురువు ఉన్నారు కర్కాటకంలో బుధుడు రవి ఉన్నారు సింహంలో కేతు ఉన్నారు కన్యలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నారు ఇదేంటి మేనంలో శని ఉన్నారు శని వక్రగతిని పొంది వెనక్కి నడుస్తున్నారు ఇప్పుడు ఈ ఇది ఒక నెల రోజుల పైన ఉంటుంది అందువల్ల శనికి కూడా కొంచెం జాగ్రత్తగా వక్రగతిలో ఉన్న గ్రహానికి బలం ఎక్కువగా ఉంటుంది అందువల్ల శని ఇబ్బందులు లేకుండా ఉండాలి అని అంటే ఆయన పూజ కూడా చేయాలి వృషభం లగ్నంగా చేసుకుంటే మూడో ఇంట్లో అంటే కర్కాటకంలో ప్రస్తుతం రవి సంచరిస్తున్నారు ఈయన పదిహేడో తారీఖున సింహంలోకి ప్రవేశిస్తారు అయితే ప్రభుత్వంలో ప్రభుత్వ విభాగంలో పరిపాలన ఉంటుంది ఆర్థిక రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి రవి వల్ల కొత్తగా సాంకేతిక నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం అందరికీ ఉన్నది అలాగే ప్రేమ విషయాల్లో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉండేటటువంటి అవకాశం ఉంది రవి కంటి సమస్యలకి కారకుడు కూడా అలాగే దూర ప్రయాణాలు చేసే అవకాశం ఈ రాశి వారికి చాలా ఉంది ఆర్థికంగా చాలా బాగుంటుంది ఆరోగ్యం కూడా ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి వివాహాలు కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేసుకుంటున్న వాళ్ళకి ఈ మాసం బాగుంది కనుక వివాహ ప్రయత్నాలు చేయడం మంచిది ఈ మాసంలో మంచి ముహూర్తాలు కూడా ఉన్నాయి కనుక వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం చాలా ఉంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో మంచి రాణింపు ఉంది వాళ్ళు అధికారులు మన్నను పొందుతారు ఉద్యోగాల్లో అభివృద్ధి చెందుతారు వారికి కావాల్సినంత ఇంక్రిమెంట్లు అట్లాంటివి దొరుకుతాయి విజ్ఞ ఎవరైనా ఒక పని చేసేటప్పుడు ఒక బాగా తెలివైన వాళ్ళని విజ్ఞుల్ని వాళ్ళకి మంచి అనిపించిన వాళ్ళు వారి క్షేమం కోరే వాళ్ళ సలహాలు తీసుకోవడం చాలా మంచిది ధార్మికమైనటువంటి కార్యకలాపాలు ఈ రాశి చేస్తారు అయితే ఈ రాశివారు సో అందులోను శుక్రుడు అధిపతి కనుక ఈ రాశి వారికి మహాలక్ష్మి పూజ బాగా కలిసి వస్తుంది అందువల్ల వీరు ఈ శ్రా ఐదు శుక్రవారాలు వచ్చినాయి ఈ శ్రావణ మాసంలోనూ ఈ ఐదు శుక్రవారాలు అమ్మవారికి చేతనైన శక్తి కొలది పూజ చేసి అమ్మవారి అనుగ్రహం పొందచ్చు పొందగలుగుతారు కలగాలి ఇంకొకటి ఏంటంటే ఈ ఆగస్టు ఇరవై చివరి రోజున అంటే ఇరవై ఏడు ఎనిమిదిన వినాయక చవితి కూడా వచ్చింది అందువల్ల వినాయకుడు అన్ని విఘ్నాలకి మూలకారకుడు కనుక ఆయన పూజ లేకుండా మనం ఏ పూజ చేసినా కూడా అది సత్ఫలాలను ఇవ్వదు కనుక ఆయన పూజ చేసి గణపతి నవరాత్రులు చేయడం వల్ల ప్రజలందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది ముఖ్యంగా ఈ వృషభరాశి వారు మహాలక్ష్మి పూజ చేయడం వల్ల ఆమె కృపను పొందుతారు అలాగే గణపతి పూజ చేయడము వల్ల వరలక్ష్మి వ్రతం ఎనిమిదో తారీఖు అయింది రాఖీ పూర్ణ తొమ్మిదో తారీఖు అయింది కృష్ణాష్టమి పదహారో తారీఖు అయింది అందువల్ల ఈ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని పూజించడము వినాయక చవితికి వినాయకుడిని పూజించడము చేయడం వల్ల ఈ రాశివారు ఇంకా మంచి ఫలితాలు పొందుతారని నా సూచన